నమస్తే, welcome to T V triple nine news. Thodeti Gopi జిల్లా చైర్మన్, ప్రకాశం జిల్లా గొర్రెలు మేకల పెంపకందారుల సహకార యూనియన్ లిమిటెడ్ మరియు డైరెక్టర్లు మొనపాటి రామకృష్ణ, కొండయ్య సంత ఏర్పాట్లో కీలక పాత్ర వహించిన ఏడీఏహెచ్ గజ్జల శ్రీనివాసరెడ్డి, కనిగిరి సంత నిర్వాహకులు కొండయ్య, రవీంద్ర, పెంపకదారులు, వ్యాపారస్తులు త్వరలో ఏరియా సంత నిర్మాణ కమిటీని ఏర్పాటు చేయబడింది. ఈ యొక్క కార్యక్రమానికి నెంబర్లు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వ్యాపారస్తుల్ని చైతన్యపరచుటకు మీ ఉద్దేశం ఏంది?
అంటే ఆల్రెడీ మన కనిగిరి ప్రాంతంలోనే కాకుండా ఇతర సంతల్లో వచ్చేటటువంటి వ్యాపారస్తుల్ని కూడా డైరెక్ట్ కలగ కలవడం జరిగింది. వారి నెంబర్స్ కూడా తీసుకొని రెగ్యులర్గా వాళ్ళు ఫాలోఅప్ చేస్తున్నాం. వాళ్ళని రమ్మని కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరుగుతుంది. ప్రస్తుతం కొంతమంది మొబిలైజ్ అయ్యారు. ఇంకా అవసరమైతే వేరే ప్రాంతాలకు వెళ్ళి కూడా అక్కడ ఎవరైతే జీవాలు కొంటున్నారో వాళ్ళందరినీ మొబిలైజ్ చేసి డెఫినెట్గా ఇది అభివృద్ధి చెందేదానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే సార్, ఇంకొకటి ఏంటంటే ఆయా ఆయా ప్రాంతాల నుంచి ఒక్కొక్క వ్యక్తిని కమిటీలో చే చేసుకునే మాట అయితే ఆయా ప్రాంతాల్లో వాళ్ళు చైతన్యవంతులు చేసి ఇక్కడ అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందనేది మా ఉద్దేశం. అది మీ ఎలా?
ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ షీప్ బ్రీడర్స్ యూనియన్ వాళ్ళు, ఎండి షీప్ ఏదైతే ఫెడరేషన్ వాళ్ళు ఉన్నారో ఈ యొక్క మండీని శ్రీ గోపాలకృష్ణ సొసైటీకి మాత్రమే హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. The Gopalakrishna society ఏదైతే ఉందో వారి ఆధ్వర్యంలో మాత్రమే ఇది పని నిర్వహిస్తారు తప్ప దీనికి షేర్లు మళ్ళా దీంట్లో కొన్ని భాగాలు అనేటటువంటిది లేదు. వారి యొక్క సహకారం తీసుకుని ఏదైతే శ్రీ గోపాలకృష్ణ యూనియన్ అనేది వాళ్ళు నడుచుకుంటున్నారు తప్ప on paper relation between breeder I S D P A D గారు ఎవరైతే ఉన్నారో ఆ ఏడీ గారికి శ్రీ గోపాలకృష్ణ యూనియన్కి మాత్రమే సంబంధం ఉంటుంది తప్ప దాని వెనక ఎవరున్నారు ఎవరు లేరు అనేది వాళ్ళకి గవర్నమెంట్కి సంబంధం లేదు. ఇదేంటంటే ఈ యొక్క డెవలప్ ఈ సంత డెవలప్ అవ్వడానికి ఎవరైతే ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళని కూడా రమ్మని చెప్పేసి వారి యొక్క సేవలు ఉపయోగించుకోవడానికి అది ఉపయోగపడుద్ది తప్ప దీనిలో షేర్ భాగాలు రాసుకొని అగ్రిమెంట్లు రాసుకొని ఇలాగాని జరిగితే దీన్ని ఏదైతే మనం ఇచ్చినటువంటి ఆర్డర్ కూడా క్యాన్సిల్ చేయడానికి వెనుకాడం.
ఇంకో క్వశ్చన్ సార్, ఇప్పుడు ఈ ప్రాంతంలో ఇంకా అభివృద్ధి చేయటానికి చైర్మన్ గారు మీరు ప్రయత్నం చేస్తున్న భాగంలో ఆయా ప్రాంతాల్లో వ్యాపారస్తులను వాళ్ళు చైతన్యవంతులు కావటం లేదనేది ఇక్కడ ముఖ్యమైన ఆరోపణ ఉంది. దాని మీద మీ అభిప్రాయం?
ప్రస్తుతం ఈరోజు మనం గమనిస్తే రైతులు తీసుకురాలేదు కానీ వ్యాపారస్తులు ఉన్నారు కొనడానికి. అంటే ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే రైతులను చైతన్యం చేయాలి తప్ప వ్యాపారస్తులు కాదు అనేది మాకు అర్థమవుతుంది. ఎక్కడైతే అమ్ముకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇంకా తెలియదు. మీరు అన్నట్టు ఈ రోజు పొజిషన్ చూస్తే వ్యాపారస్తులు సరిపడా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఎప్పుడైతే రైతులు చైతన్యం అవుతారో ఆ రైతులు చైతన్యానికి తగినట్టుగా వ్యాపారస్తులు ఇప్పుడున్నారు, అనుభవమైన వాళ్ళు ఉన్నారు ఇక్కడంతా కూడా, వారి సేవలు కూడా ఉపయోగించుకొని ఇది ముందుకు నడిచేదానికి ప్రయత్నం చేయాల్సి వస్తుంది.
Okay, thank you sir.
ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది ఏంటంటే రైతులు ఇంకా చైతన్యవంతులు కాలేరు, వ్యాపారస్తులు అయితే చైతన్యవంతులు అయినారు. ఇప్పుడు ఏడి గారు చెప్పడం ఏంటంటే రైతులను కూడా చైతన్యపరిచి వారిని కూడా ఇక్కడ పిలిపించి అభివృద్ధి చేయడానికి మేము సాయశక్తులు కృషి చేస్తామని చెప్పి కమిటీ వారి ఆధ్వర్యంలో చెప్పడం జరిగింది. Thank you sir. అంటే.